హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మేము గోల్కొండ ప్లా వెళ్ళామండి. అక్కడ వీడియో తీశాను. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఈరోజు మేము ఒక దగ్గరికి వెళ్తున్నాం, మీకు సర్ప్రైజ్ అని. సో ఇదేనండి, ఇది గోల్కొండకి అందరు చూసే ఉంటారు, నేను కూడా చూశాను. అఫ్ కోర్స్ ఇది సిక్స్త్ టైం నేను వెళ్ళడం. మా అక్క, మా బావ, నేను, మా హస్బెండ్, మేము నలుగురం వచ్చామండి. ఆ రోజు చాలా ఫుల్ రష్గా ఉంది. ఆ రోజు హాలిడే కదండి, అందుకని అలా సరదాగా బయటకు వచ్చేసాము. మమ్మో కానీ అండి, గోల్కొండ అప్పుడు ఎలా కట్టించారో ఏమో కానీ అప్పటి నవాబు చాలా తెలివికల నవాబేనండి. అందుకనే చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంది ఇప్పటికీ కూడా. కాకపోతే చాలా వరకు డ్యామేజ్ అయిపోతున్నాయి. దాన్ని మనం రీమోడల్ చేయించడానికైనా కూడా అది అలా అలా ఉంటేనే కదా అప్పుడు ఇలా చేశారు ఇప్పుడు ఇలా చేశారని మనకు అర్థమయ్యేది. దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తే మనకెలా తెలుస్తుంది? మొత్తానికి స్టార్ట్ అయిపోయామండి. చిన్నగా చిన్నగా మెట్లు ఎక్కుంటూ వచ్చేది. కానీ నాకు ఆ మెట్లు ఎక్కడం వల్ల అనేది బ్యాక్ పెయిన్ కూడా వచ్చేసింది. త్రీ డేస్ దాకా నేను లేవలేదు. కానీ ఏం చేద్దాం, తప్పదు కదా అనేసి వచ్చేసాను. పైన మాత్రం వ్యూ మాత్రం చాలా బాగుందండి. మనం గోల్కొండ పైకి ఎక్కి చూస్తే సిటీ మొత్తం కనిపిస్తుంది. ఆ రోజు ఇంకా వెదర్ అనేది చాలా బాగుంది. చూస్తున్నారు కదా వెదర్ ఎలా ఉందనేది. కారు మబ్బులు, వర్షం వచ్చే విధంగా ఉందన్నమాట. మొత్తం గోల్కొండ పైకి అయితే ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాతకి సిటీ మొత్తం అలా మనకి కనిపిస్తుంది. వ్యూ చూడండి ఎంత బాగుందో. అక్కడ ఆర్మీ ఆర్మీది గ్రౌండ్ ఉంటుంది. మా అక్క పెద్దక్క వాళ్ళు అక్కడే ఉంటారు గోల్కొండ దగ్గరలోనే. సో అక్కడికి వెళ్ళామన్నమాట. మేము షాప్ ఒక టూ డేస్ క్లోజ్ చేసుకొని హాలిడే కోసం వెళ్ళాము. సో ఇదండి మొత్తానికి పైకి ఎక్కాము. అందరైతే ఎవ ఎవరి దగ్గర చూసినా వామ్మో మొత్తం ఫోన్లు, వీడియోలు, ఫొటోసు ఇంతేనండి. నాకు ఇవన్నీ చూస్తే నాకు robo robo two point O అనే సినిమా గుర్తొచ్చింది. యాక్చువల్లీ ఈ ఫోన్లు లేకపోతే జనాలు ఎలా ఉంటారు, ఎలా మెంటల్ మెంటల్గా ప్రవర్తిస్తారేమో అనిపించింది. కానీ అక్కడ నాకు మాత్రం వ్యూ బాగా నచ్చిందండి. పైకెక్కి అక్కడ ఆ కారు మబ్బులు చూస్తుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మనం మిగతా టైంలలో వెళ్ళినా అలానే ఉంటుందేమో కానీ అలా మబ్బులు అనేది మనకు కారు మబ్బులు అనేది కనిపించవు. సో ఫైనల్లీ ఇది వెళ్ళండి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది కదా. మొత్తానికి మేము కూడా మేము మా హస్బెండ్ అలా వ్యూ తీసానండి. ఆ రోజు నేను అలా రెడీ అయ్యాను. ఎలా ఎంతకన్నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తం గ్రీనరీ అనమాట. అక్కడ ఇంకా చాలా ఉంది వీడియో, కానీ ప్రస్తుతానికైతే కొంచెమే తీశాను.
అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. మొత్తం ఆకాశం చూడండి ఎలా ఉందో. మనకి ఏదో సముద్రంకి వెళ్తే సముద్రం నుంచి దూరం నుంచి చూస్తే ఆకాశం సముద్రం కలిసినట్లుగా ఉంటుంది అనమాట.
ఇక్కడ ఆర్చి ఉంటుంది. ఆ ఆర్చి నుంచి కూడా ఎలా ఉంటది అనేది ఫోటో దిగడం జరిగిందనమాట.
అలా ఉంది. మళ్ళీ ఇలా సైడ్కి వచ్చేస్తే మనకి ఇవతల సైడ్ నుంచి కూడా అవే మబ్బులు, అవే ఆకాశం, సిటీ సిటీ లైఫ్ ఎవరికెవరి సంబంధం లేదు అన్నట్లుగా అవన్నీ చూస్తుంటే ఇప్పుడు జరుగుతున్న ఘోరాలు, నేరాలు, ఇప్పుడు ఉన్న సమాజం పరిస్థితి ఏంటి బా ఏంట్రా అని అంతగా అనిపించేసింది అవంతా చూస్తుంటే. కానీ ఇక్కడున్నంతగా మనం వేరే ఫారెస్ట్లో గనక మనం ఉన్నట్లయితే మాత్రం సిటీకి దూరంగా ఉంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఇలా అందరితో ఉన్నప్పుడు ఫీల్ ఒకే వేరే వేరుగా ఉంటుంది అనమాట. సో మొత్తానికి కిందికి దిగేసామండి. నేను మా ఆయన అక్కడ కింద కూర్చొని గార్డెన్ ఉంటుంది, ఆ గార్డెన్లో కూర్చొని ఒకసారి మొత్తం చూసేసాము అలా అనమాట. నెక్స్ట్ కాసేపు ఏదో అలా స్వేద తీరాము స్వేద తీరాము మొత్తానికి. సరే అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.